అందరికీ నమస్కారం. ఈరోజు మనం నంద్యాల జిల్లా బండాత్మకూరు మండలం కడమల కాల్వ శ్రీ శివనందీశ్వర స్వామి ఆలయంలో అయితే ఉన్నాం. ఇక్కడికి ఎలా చేరుకోవాలో చూద్దాం. ఎప్పటిలాగే నంద్యాల నుంచి మనం స్టార్ట్ అయిపోయాం. బయట భారీ వర్షాలు ఉన్నప్పటికీ ఎలాగైనా సరే ఈ వీడియో తీయాలని చెప్పేసి నేను బయలుదేరాను. మీరు ఏ ఊరు నుంచి రావాలనుకున్నా ముందుగా నంద్యాల అయితే చేరుకోవాలి. డిస్టిక్ హెడ్ క్వార్టర్ కాబట్టి ట్రైన్స్ అండ్ బస్సెస్ అందుబాటులో ఉంటాయి. మీరు ఎలాగైనా నంద్యాల చేరుకోవచ్చు. నంద్యాలలో దిగాక బస్ స్టాండ్ శ్రీనివాస సెంటర్ నుంచి ఆటోలు ఎనీ టైం అందుబాటులో ఉంటాయి. వెళ్ళే దారిలో నాకు ఈ వరి పైర్లు కనిపించాయి. చూడటానికి చాలా అందంగా ఉండడంతో దిగి నాలుగు అడుగులు వేద్దాం అనుకున్నాను. కోనసీమకు ఈ ప్రాంతం ఏమాత్రం తీసిపోవట్లేదు. మీకు రూట్ గురించి చెప్పాలంటే నంద్యాల నుంచి కడమల కాలువ చేరుకోవడానికి రెండు మార్గాలు అందుబాటులో ఉన్నాయి. ఒకటి కోడూరు ఈర్నపాడు మార్గం అయితే, ఇంకోటి కొత్తపల్లి వెంగళరెడ్డిపేట మీదుగా ఉంది. నేను ప్రస్తుతానికి కొత్తపల్లి వెంగళరెడ్డిపేట మీదుగా బయలుదేరాను. ఈ రోడ్డు పర్వాలేదు. భారీ వర్షాల కారణంగా అక్కడక్కడ ఇబ్బంది ఉన్నప్పటికీ చాలా దగ్గర అవుతుంది. పదిహేను కిలోమీటర్లు వస్తుంది. కడమల కాలువ అయితే చేరుకున్నాము. మీరు కూడా చూడొచ్చు ఆర్చి. ఇది దేవాలయ ప్రాంగణం అండి. ఈ ఆలయ ప్రాంగణం చూడొచ్చు మీరు, చాలా విశాలంగా ఉంటుంది. ఒకప్పుడు ఇక్కడ బండలు లేవన్నమాట, ఈ మధ్య వేసినట్టున్నారు. ఈ ఆలయము మనం ఇంతకుముందు వెళ్ళిన ముచ్చట్ల లాగానే ఈ ఆలయం కూడా చాళుక్యుల వంశానికి చెందిన వారే నిర్మించారు. కాకపోతే అంతకు ముందు వంశం అన్నమాట, బాదామి చాళుక్యులు అంటారు వీళ్ళని. చూడొచ్చు, ఇది కూడా అటువంటి నిర్మాణ శైలే పోలి ఉంటుంది. ఈ ఆలయంలో ఒక పెద్ద రావి చెట్టు కూడా ఉంది. ఇది సుమారు రెండు మూడు వందల ఏళ్ళ కిందటిదని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. రావి చెట్టు అనేది పురాణాల ప్రకారం చాలా పవిత్రమైనదిగా మనం భావిస్తాము. ఈ ఆలయంలోని శివలింగం స్వయంభు. సుమారు డెబ్బై అడుగుల లోతు నుంచి ఈ లింగం ఉన్నట్లు చరిత్రకారులు చెప్తున్నారు. ఈ ఆలయంలోని స్వామివారి వాహనం నంది వాహనం. కాస్త ముందుకు వెళ్తే మనకు వినాయకుడి ఆలయం కనపడుతుంది. ఈ ఆలయాన్ని మీరు బాగా గమనిస్తే రకరకాల నెంబర్స్ వేశారు ఇక్కడ. ఇది ఎందుకు ఇలా చేశారు అంటే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారి పర్యవేక్షణలో ఉంటుంది ఈ ఆలయం కాబట్టి వారి సెక్యూరిటీ రీజన్స్ కోసం అలా చేసి ఉండొచ్చు. ఈ ఆలయం మీద ఈ నిధి నిక్షేపాల కోసం వేటాడే ముఠాలు చాలా దాడులు చేశాయని చెప్పి ఈ ఊరి వాళ్ళు చెప్తున్నారు. ఈ వినాయకుడి గుడి చుట్టుపక్కల రకరకాల విగ్రహాలు కూడా చెక్కారు. మీరు ఓపికగా గమనిస్తే అవి అలా మలవడానికి ఆ శిల్పులు ఎంత కష్టపడ్డారో అర్థమవుతుంది. చాలా పురాతనమైన ఆలయం అండి ఇది. ఇటువంటి ఆలయాలను కాపాడుకుంటే మనం వారిని గౌరవించుకున్నట్లే. ఎందుకంటే ఇటువంటివి మనం నిర్మించలేం. ఒకవేళ నిర్మించినా ఇంత గొప్పగా కళగా ఉంటాయని అయితే నేను అనుకోవట్లేదు.
ఇక్కడ మీరు చూస్తే ఇది కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, ఆలయ సముదాయం అన్నమాట. ప్రధాన ఆలయంతో పాటు ఇప్పుడు మీరు చూసిన వినాయకుడి ఆలయం కాకుండా అక్కడ కనిపిస్తున్న పంచపాండవులు ప్రతిష్ఠించిన లింగాలకు సంబంధించిన ఐదు ఉపాలయాలను కూడా మీరు చూడొచ్చు. ఇవి ద్వాపర యుగంలో పాండవులు అరణ్యవాసంలో ఉన్న సమయంలో ప్రతిష్ఠించిన లింగాలండి. ఇక్కడ ఎవరు ఏ లింగాన్ని ప్రతిష్ఠించారో వారి పేర్లను కూడా పైన రాశారు, చూడొచ్చు మీరు. ఇలాంటి ప్రతిష్ట మనం శ్రీశైలం, మహానంది ఇలాంటి చోట్ల కూడా మనం చూడొచ్చు. దాదాపు అన్ని లింగాలు కూడా ఒకేలాగా కనబడుతున్నాయి. పక్కనే మనకు అమ్మవారి ఆలయం దర్శనమిస్తుంది. ఇక్కడ అమ్మవారు దుర్గామాతగా కొలువై ఉన్నారు. ఈ ఆలయంలో మీరు చాలా శివలింగాలను గమనిస్తారు. ఇక్కడ ఆలయం చుట్టూ ఉండడం మీరు చూడొచ్చు. అవి ఏంటని ఆరా తీయగా ఇక్కడ భూమిలో నూట ఎనిమిది శివలింగాలు ఉన్నాయంట. అప్పుడప్పుడు బయటపడిన శివలింగాల్ని ఇలా ఏర్పాటు చేశామన్నారు అర్చకులు. చూడొచ్చు, మధ్యలో శివలింగం లాగా ఉంది, పైన గోపురాకారంలో ఉంటుందన్నమాట. ఇంకా ఈ ప్రాంతంలో చాలా శివలింగాలు భూమిలోనే ఉన్నాయని చెప్పారు. ఇలా శివలింగాలను మలచడానికి ఏదో నిగూఢ అర్థం దాగి ఉంటుందని మన పూర్వీకులు ఏది కూడా అర్థం లేకుండా చేయరని చెప్పేసి మనం భావించాలి. ఈ ఆలయాన్ని బాదామి చాళుక్యుల రాజైన రెండవ పులకేసి నిర్మించినట్లు చరిత్ర చెప్తుంది. అప్పట్లో మన ప్రాంతం అంతా కూడా చాళుక్య వంశాలే పాలించాయి. వారు దేవాలయాల పట్ల చాలా శ్రద్ధ చూపించేవారు. హిస్టరీ గురించి ఐడియా ఉన్న వాళ్లకు ఈ పేర్లని ఈజీగా గుర్తుంటాయండి. ప్రధాన ఆలయంలోకి వెళ్ళగానే ఉత్సవమూర్తులు మీకు దర్శనమిస్తారు. ఇక్కడ కూడా నిర్మాణాలకు వీళ్ళు శాండ్ స్టోన్ వాడినట్టు మీరు చూడొచ్చు. ఇక్కడ ఆలయంలోని వీరభద్రుడు, పక్కనే అమ్మవారు కామాక్షి దేవిగా ఇక్కడ కొలువై ఉన్నారు. చాలా పురాతనమైన విగ్రహాలండి ఇవి. ఇటు పక్కకు రాగానే కాలభైరవుడు మీకు దర్శనమిస్తాడు, వినాయకుడు. ఇక్కడ పార్వతీదేవిగా అమ్మవారు కొలువై ఉన్నారు. పక్కనే గోడ మీద నేను అమ్మవారేమో అనుకున్నాను, కానీ అర్ధనారీశ్వరుడు అని చెప్పి ఇక్కడ అర్చకులు చెప్పారు. ఈ ఆలయంలో చాలా విగ్రహాలైతే మనకు కనిపిస్తాయి, చూడొచ్చు మీరు. ఇక్కడ నరసింహస్వామి, తర్వాత ఇక్కడ అమ్మవారి విగ్రహం, ఇలా చాలా విగ్రహాలే ఈ ఆలయంలో ఉన్నాయి. అక్కడ దుర్గామాత విగ్రహం కూడా ఉంది కింద. స్వామివారు దర్శించుకోండి.
ఈ ఆలయంలో మరో అద్భుతం దాగి ఉందండి. అదేంటంటే ఈ ఆలయానికి నాగబంధం ఉంది. ఐదు శిరస్సుల నాగేంద్రుడు ఇక్కడ నిత్యం ఉంటాడు అనేది చాలామంది నమ్ముతారు. నమ్మడమే కాదు, ఆధారాలు కూడా ఉన్నాయని అర్చకులు చెప్తున్నారు. చూడొచ్చు మీరు ఆ నాగబంధం. శివయ్యని దర్శించుకుందాం. ఈ ఆలయము మరియు నవనందుల యొక్క విశేషాలను ఆలయ అర్చకులు భవానీ శివశంకర్ శర్మ గారి మాటల్లో విందాం.
ఇక్కడ ప్రధాన అర్చకునిగా నేను చేస్తున్న మా పూర్వీకుల నుంచి మేము చేస్తున్నాము. అదేవిధంగా నా పేరు వచ్చేసి భవానీ శివశంకర్ శర్మ, బండాత్మకూరు మండలం కడమల కాలువ గ్రామం. కడమల కల కడమల కాలువ గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శివనందీశ్వర స్వామి దేవస్థానం. ఇక్కడ స్వామి యొక్క చరిత్ర ఏంటంటే, స్వామి కిందంతా కోనేరండి. ఈ కోనేట్లోనే గర్భాలయం కట్టారు. స్వామి వచ్చేసి కోనేట్లో నుంచి మాత్రమే డెబ్బై రెండు అడుగులు ఉంటాడండి. ఆ స్వామి ఈ తొమ్మిది నవనందులు కూడా మానవులు ప్రతిష్ఠించినేటిగా దేవతల ద్వారా సృష్టించబడినేటివి. మహానందీశ్వరుడు ఆయన పుట్టాకారంలో అక్కడ ఎందుకు వెలిశాడంటే, వాయ ఇక్కడ ఈ నంద్యాల పట్టణాన్ని నందన మహారాజు అని ఒక రాజు పరిపాలించేవాడు. ఆ రాజుకు ఒక గోవుల మంద ఉండేది. ఆ గోవుల మందలో ఒక నందన గోవు అనేది నిత్యం శివబాలునికి పుట్టలో పాలిచ్చేది. అలా ఇస్తూ ఇంటికి వచ్చేసరికి దూడకు పాలుండేవి కాదు. అలా కొద్ది రోజులు జరిగిన తర్వాత ఆ రాజుకు అనుమానం వచ్చేసింది. పసులు కాసేవాడే పాలు పిండుకొని వస్తున్నాడేమో అనుకుని ఒక రోజు చెట్టు మీద కాపలు కాస్తాడు. ఆయన అక్కడ కాపలు కాయగా ఆ ఆవుల మందలో నుంచి ఒక నందన గోవు అనేది నిత్యం శివబాలునికి పుట్టలో పాలిచ్చింది. అలా ఇస్తూ ఇంటికి వచ్చేసరికి దూడకు పాలుండేవి కాదు. అలా కొద్ది రోజులు జరిగిన తర్వాత రాజుకు అనుమానం వచ్చేసి పసులు కాసేవాడే పాలు పిండుకొని వస్తున్నాడేమో అనుకుని ఒకరోజు చెట్టు మీద కాపలు కాస్తాడు. ఆయన అక్కడ కాపలు కాయగా ఆ ఆవుల మందలో నుంచి ఒక నందన గోవు అనేది నిత్యం ఆ పుట్టలో పాలధార వదులుతుండేది. అది ఆ ఆవుల మందలోంచి పక్కకు వచ్చేసి ఆ రాజు చూసి ఆ పుట్ట దగ్గర ఆవు ఏం చేస్తుందని ఆయన చెట్టు మీద నుంచి దిగి నెమ్మదిగా అక్కడికి పోసాగా ఆకుల శబ్దానికి ఆవు బెదిరి పుట్ట మీద పాదం పెట్టి పక్కకు తొలగిపోతుంది. అప్పుడక్కడ శివుడు పార్వతి ఇద్దరు ప్రత్యక్షమై నందన మహారాజుకు బ్రహ్మ విష్ణు మహేశ్వరాన్ని మూడు కోనేరులు దోవించి గుడి కట్టియమని పుట్ట ఆకారంలో అదృశ్యమైపోయారు. అందుకే ఆ నందన మహారాజు కట్టించాడు కాబట్టి మహానంది అని పేరు వచ్చిందండి. వినాయక నంది, వినాయకుడు పూజా సమయంలో అక్కడ శివుణ్ణి ప్రతిష్ఠించుకొని పూజ చేసుకున్నటువంటిది వినాయక నంది. గరుడ నంది గరుత్మంతుడు ప్రతిష్ఠించాడు. సూర్యనంది సూర్యుడు ప్రతిష్ఠించాడు. సోమనంది చంద్రుడు ప్రతిష్ఠించాడు. నాగనంది నాగేంద్రుడు ప్రతిష్ఠించాడు. పద్మనంది బ్రహ్మ సరస్వతి వాళ్ళు ప్రతిష్ఠించినటువంటిది పద్మనంది. కృష్ణనంది కృష్ణుడు ప్రతిష్ఠించాడు. ఆ శివనంది ఆయన స్వయంభుగా వెలిశాడు కాబట్టి సొంత పేరు శివనందీశ్వరుడు. ఆయన రుద్రాక్ష కలర్లో రెడ్డుగా ఉంటాడు. అంతేకాకుండా ఈ తొమ్మిది నవనందుల్లో అందరికంటే ఫస్ట్ వెలిసినది వీరనే. ఈ స్వామి వెలిసిందుడుక ఈ యుగంలో కాదండి, త్రేతాయుగంలో ఇక్కడ వెలిశాడు. ద్వాపరయుగంలో పాండవులు అరణ్యవాసం వచ్చినప్పుడు బయట ఉన్నటువంటి ఐదు గుళ్ళు ఉన్నాయి కదా, అక్కడ ఐదు శివలింగాలు పాండవులు ప్రతిష్ఠించినవి. ఈ గుళ్ళు మాత్రం ఈ యుగంలో కట్టించారు. ఈ గుడి కట్టించి పదహారు వందల సంవత్సరాలండి. నాలుగవ శతాబ్దంలో రెండవ పులికేశరాజు గుడి కట్టించాడు. ఆయన ఎందుకు ఈ గుడి కట్టించాడంటే ఆయనకు సంతానం లేదు. సంతానం లేకంత రాజ్యం ఇంతుండి నాకు సంతానం లేకపోయానని బాధపడుతూ దుఃఖిస్తూ శివుణ్ణి వేడుకుంటూ నిద్రపోయాడు. ఆ నిద్రలోనే స్వామి కలలో వచ్చేసి ఫలానా వెలిసినాను, అక్కడ గుడి కట్టిస్తే నీకు సంతానం కలుగుతుందనగా ఆయన కల ఉత్తదాలు ఇవ్వనుకొని మరుసటి దినం ఇట్లా పర్యటనకు వచ్చి ఇక్కడ చూడగా స్వామి కోనేట్లో వెలిసినటువంటి సంతానం కలిగింది. ఆ సంతానమే చాణక్య మహారాజులు వాళ్ళు కట్టించినటువంటి గుళ్ళండి. ఇక్కడ ఈ తొమ్మిది నవనందులు కూడా మానవులు ప్రతిష్ఠించినట్టుగా దేవతల ద్వారా సృష్టించబడినవి కాబట్టి ఈ తొమ్మిది నవనందులు ఒకే రోజు దర్శించుకుంటే కాశీకి వహించినంత ఫలితం ఒక భూమండల ప్రదక్షిణ చేసినంత ఫలితం అండి. భూమండల ప్రదక్షిణ ఎవరు చేశారు? వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆ ఫలితం కూడా మనకుందని పురాణంలో చెప్పబడింది. అంతేకాకుండా ఇక్కడ ఆ సర్పదోషమున్నా, కుజదోషమున్నా, నవగ్రహ దోషాలున్నా, ఏనాటి శని ఉన్నా, వివాహం కాని వారికి కానీ, సంతానం లేని వారికి కానీ, ఆరోగ్యపరంగా కానీ, విద్యా ఉద్యోగ పరంగా కానీ ఇక్కడ స్వామికి నువ్వుల నూనెతో తైలాభిషేకాలు జరుగుతాయండి. ఆదివారం, మంగళవారం, రావుకాలం టైంలో ఇక్కడ చేస్తారు. అలా చేయించుకున్నటువంటి వారికి సర్వదోషాలు తొలగిపోతాయి. డేట్ ఆఫ్ బర్త్ అవసరం, జాతకం అవసరం, జ్యోతిష్యుని అడగాలి పనిలే. ఇక్కడ ఒక్కసారి నువ్వుల నూనెతో స్వామి తైలాభిషేకం చేసుకుంటే మనలో ఉన్నటువంటి మనకు తెలియనటువంటి దోషాలు ఇక్కడ తొలగిపోతాయి. సంతానం గురించి కానీ, వివాహం కానటువంటి వారికి కానీ. అంతేకాకుండా అక్కడ శిఖర దర్శనం ఉంటుంది. ఆ శిఖర దర్శనం చేసుకుంటే మనం చేసినటువంటి పాపాలు అనేవి తొలగిపోతాయి. మహాశివరాత్రి నాడు ఐదు సిరిసల నాగేంద్రుడు వచ్చే దారి కూడా అదేనండి. ఇక్కడ వచ్చేసి స్వామి ఐదు సిరిసల నాగేంద్రుడు వచ్చేసి స్వామికి చుట్టేసుకొని పడిగత కప్పేసి వెళ్ళిపోతాడు. అది మహాశివరాత్రి నాడు రాత్రి పన్నెండు నుంచి రెండు గంటల లోపు మధ్యలో ఆయన వచ్చేసి ఆయన దర్శించుకొని స్వామిని వెళ్తాడు. ఆయన వచ్చిపోయిన తర్వాతనే ఇక్కడ స్వామివారికి కళ్యాణం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ నాగబంధనం అనేది ఉందండి. ఈ నాగబంధనం అనేది ఒక శ్రీకాళహస్తిలో ఇక్కడే ఉండేది. అందుకే ఇక్కడ రావుకేతులకు చాలా పవర్ఫుల్ అండి. అంతేకాకుండా ఈ ఈ నవ మన చంద్రగ్రహణం సూర్యగ్రహణం పడుతుంది కదా, అప్పుడు గుడి బంద్ చేయరు, అది శ్రీకాళహస్తిది. అందుకే ఇక్కడ రావుకేతులకు చాలా పవర్ఫుల్ అనుకున్నటువంటిది. అంతేకాకుండా ఇక్కడ మంచి కోరిక ఒకే కోరిక కోరుకొని మోకాళ్ళ మీద కూర్చొని స్వామికి ఈ నుదురు టచ్ చేయాలి. ఈ అంటే ఉండు ఒక్క నిమిషం, ఆ ఎంటుకలు తాకకుండా మనం బొట్టు పెట్టుకున్న నుదురు స్వామి కింద టచ్ చేయగానే స్వామి నుండి లైట్ వైబ్రేషన్ లాగా కానీ, స్వామి నెమ్మదిగా అలా కదిలినట్టు కానీ, మనసులో వణుకుడు కానీ, లేదంటే మన శరీరం ఎలా మెత్తకుందో ఆ విధమైనటువంటి స్పర్శ కానీ అక్కడ వస్తుంది. అలా వచ్చిందంటే మీరు కోరుకున్నది నెరవేరుతుందని స్వామి మీకు ఇక్కడే ఆశీర్వాదం ఇచ్చినట్లు. అలా రాలేదంటే మీ కోరిక ఇంకా టైం అని అర్థము. ఆ కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మళ్ళీ వస్తారు, మళ్ళీ చూడండి, స్వామి ఆశీర్వాదం మీకు కంపల్సరీగా ఉంటుందండి.
చూశారు కదా అర్చకులు చెప్పిన విషయాలు. ఒకటి కాదు, రెండు కాదు, చాలా విశేషాలకు నిలవు ఈ క్షేత్రం. ఈ శివనంది క్షేత్రాన్ని తప్పకుండా దర్శించి తరించండి. అధికారులకు ఒక విన్నపం ఏంటంటే, ఈ ఆలయం అక్కడక్కడ కారుతుంది, కాస్త చర్యలు తీసుకోవాల్సిందిగా మా రిక్వెస్ట్ అండి. ఇందాక స్వామిగారు చెప్పారు కదా కృష్ణనంది అని, అది ఇక్కడి నుంచి ఐదు కిలోమీటర్లు ఉంటుంది. బయట భారీ వర్షం అయినప్పటికీ శివయ్య కోసం వెళ్లాల్సిందే. ఈ మార్గంలో అరటి చెట్లు ఎక్కువగా ఉంటాయి. ఒక పక్క నల్లమల అటవీ ప్రాంతం కాబట్టి రోడ్లు పెద్దగా బాగోవు, అందులోనూ ఇది వర్షాకాలం. మనమైతే కృష్ణనందికి వచ్చేసాం. ఇదేనండి కృష్ణనంది క్షేత్రం. దీన్నే విష్ణునంది అని కూడా అంటారు. చాలా పురాతనమైన ఆలయం ఇది కూడా. ఇక్కడ మీరు చూస్తే ఒక పెద్ద పుష్కరిణి ఉంది. నాలుగు ద్వారాలు కలిగినది, చాలా పవిత్రమైనది అని చెప్పేసి నాకు ఒక స్వామిగారు చెప్పారు. సాధారణ రోజుల్లో ఇక్కడికి ఎవరు రారు. కార్తీక మాసం శివరాత్రి సమయాల్లో జనం బాగా వస్తారండి ఇక్కడికి. చాలామంది ఈ రెండు నందులను మిస్ అవుతూ ఉంటారు. ఎందుకంటే కాస్త లోపలికి ఉండడం ఒక కారణమైతే, ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ పెద్దగా ఉండదు. చూడొచ్చు మీరు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అటుపక్క అటవీ ప్రాంతం ఉంటుంది. ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న నవగ్రహాలను మీరు చూస్తే ఇవి పురాతనమైనవి కాకపోయినా చిన్న పిల్లలకు కూడా అర్థమయ్యేలాగా వీటిని శిల్పులు చెక్కారు. చూడొచ్చు మీరు కూడా. నవగ్రహాలు వారి పేర్లు జాగ్రత్తగా గమనిస్తే అర్థమవుతాయి. ఈ క్షేత్రంలో ప్రాముఖ్యంగా చెప్పదగిన విషయాల్లో మరొకటి ఉందండి. అదేంటంటే ఇక్కడ చూశారు కదా మీరు, ఇక్కడ నిజంగా నంది కూర్చున్నట్టుగా ఉండడంతో ఒక పులి దాడి చేసింది చాలా రోజుల కిందట. చూడొచ్చు, ఇక్కడ పులి పంజా విసిరిన ఆనవాలు మనకు కనపడతాయి. దాన్ని సిమెంట్తో కవర్ చేశారనుకోండి. నల్లమల అటవీ ప్రాంతం దగ్గరగా ఉండడంతో అప్పుడప్పుడు ఇక్కడ పులుల సంచారం అయితే ఉంటుంది. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. చూడొచ్చు, ఇక్కడ పురాతన విగ్రహాలు కూడా అక్కడక్కడ కనపడుతున్నాయి. కాస్త ముందుకు వెళితే ఇక్కడ ఆలయానికి ఎడమవైపున ఒక మండపాన్ని మీరు చూడొచ్చు. ఇక్కడ మీరు చూస్తే పాలరాయితో చెక్కినటువంటి నాగదేవత విగ్రహాలు మీకు దర్శనమిస్తాయి. కాస్త ముందుకు వెళితే ఒక పిల్ల కాల్వ ఇక్కడ మీరు చూడొచ్చు. అది తెలుగుగంగ నుంచి వచ్చినటువంటి కాలువ. ఇది ఇక్కడ పంటలకు నీరందిస్తుంది. మేము ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు సైకిల్ మీద ఇంత దూరం ప్రయాణించి ఇక్కడికి వచ్చి ఈత కొట్టి వెళ్ళేవాళ్ళం. నంద్యాల నుంచి పదిహేను కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడికి.
ఇప్పుడు కూడా నీళ్లు చాలా స్వచ్ఛంగా కనపడుతున్నాయి. మీరు చూడొచ్చు, ఇక్కడ చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణం. అక్కడ దూరంగా ఆలయానికి ఎదురుగా ధ్వజస్తంభం మీకు కనబడుతుంది. అక్కడ మండపాలు. కాస్త దూరం వెళితే ఒక రావి చెట్టు కింద ఆంజనేయ స్వామి విగ్రహం, నాగుల కట్ట అన్నీ ఈ ప్రాంగణంలోనే ఉన్నాయి. శివరాత్రి, కార్తీక మాస సమయాల్లో ఇక్కడంతా అన్నదానాలు చేస్తూ ఉంటారండి. ఇలాంటప్పుడు మాత్రం ఇక్కడ ఎటువంటి వసతులు సౌకర్యాలు ఉండవు. శ్రీ భవానీ సమేత విష్ణునందీశ్వర స్వామి సన్నిధికి అయితే వచ్చేసాం. మీరు స్వామివారిని దర్శించుకోవచ్చు. ఈ క్షేత్రంలో స్వామివారు విష్ణునందీశ్వరునిగా కొలువై ఉన్నారు. ఈ ఆలయ ముఖద్వారాన్ని మీరు బాగా గమనిస్తే కనుక చాలా అద్భుతమైన శిల్ప సంపద ఇక్కడ ఉంది. దర్శించుకోవచ్చు స్వామివారిని. ఈ ఆలయంలో ఎడమవైపున గోడకి అద్భుతమైన శిల్ప సంపద మనకు దర్శనమిస్తుంది, చూడొచ్చు. క్షీరసాగర మదనం సన్నివేశాన్ని కూడా ఇక్కడ చెక్కడం జరిగింది. పక్కనే అమ్మవారి ఆలయానికి నవదుర్గ అవతారాలు ముఖద్వారం మీద మలచబడి ఉన్నాయి. అమ్మవారు ఇక్కడ భవానీ మాతగా కొలువై ఉన్నారు, దర్శించుకోండి. ఇక్కడ అరటి తోటలు ఎక్కువగా ఉండడంతో ఏదో ఒక వాహనం అటుగా వెళ్తుంటుంది. చాలా పెద్ద పెద్ద వృక్షాలు మనకు కనపడతాయి. ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటుంది ఇక్కడ వాతావరణం. ఒక్కసారైనా ఇటువంటి క్షేత్రాలను మీరు దర్శించుకోండి. మా ప్రాంతం వారు దాదాపు అందరూ ఇక్కడికి వచ్చే ఉంటారు. తెలుగుగంగ కాలువను కూడా మీరు చూడొచ్చు. అటుపక్క నల్లమల అటవీ ప్రాంతం. ఈ కార్తీక మాసంలోనో శివరాత్రికో మీరు ప్లాన్ చేసుకోవాలని చెప్పి నా మనవి.
ఇవ్వండి శివనంది మరియు కృష్ణనంది ఆలయ విశేషాలు. తప్పకుండా ఇటువంటి మహిమాన్వితమైన క్షేత్రానికి మీరు మీ కుటుంబ సభ్యులు వచ్చి తరించండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.